అందరికీ నమస్కారం. నా పేరు హైమశ్రీ. నేను శ్రీ తిలక్ మున్సిపల్ హై స్కూల్లో చదువుతున్నాను. మా నాన్నగారి పేరు వి శ్రీనివాసరావు. నేను 600కి 583 మార్క్స్ తెచ్చుకున్నాను. నాకు ఇన్ని మార్క్స్ రావడానికి మా ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, మా తల్లిదండ్రుల సహకారమే కారణం. మా స్కూల్లో మార్నింగ్ 6 నుంచి నైట్ 9:30 వరకు ట్యూషన్స్ పెట్టి చదివించారు. మా టీచర్స్ కానీ పేరెంట్స్ కానీ మాకు ఎంతో సపోర్ట్ చేశారు. అందుకే మేము ఇంత మంచి మార్క్స్ సాధించగలిగాం. నేను ఒక గొప్ప అదృష్టంగా భావిస్తాను తిలక్ స్కూల్లో చదవడం. తిలక్ స్కూల్లో జాయిన్ అయిన తర్వాత నాకు అనిపించింది, టీచర్స్ ఇంత మంచిగా ఉంటారా, సబ్జెక్ట్ ఇంత బాగా అర్థమవుతుందా, టీచర్స్ పిల్లలతో ఇంత మంచిగా క్లోజ్ గా ఉంటారా అని. నేను పోయిన అంటే పాత స్కూల్లో అంత బాండింగ్ లేదు, నాకు అంత బాగా సబ్జెక్ట్ కూడా రాలేదు. ఇప్పుడు టీచర్స్ నా పట్ల కేర్ చూపించి నాకు మంచిగా చదువు చెప్పినందుకు వాళ్ళకి చాలా thanks. నాన్నగారి పేరు శ్రీనివాసరావు. మా నాన్నగారు ఐరన్ చేస్తారు. నాకు ఒక అన్నయ్య ఉన్నాడు. తను ఐఐటి ఐటీఐ చదువుతున్నాడు. నేను యూపీఎస్సీ ఎగ్జామ్స్ క్రాక్ చేద్దామని అనుకుంటున్నాను. ఐఏఎస్ అవుదామని.
శ్రీ తిలక్ మున్సిపల్ హై స్కూల్. మరి ఇది 10th class second batch అండి. మరి ఫస్ట్ బ్యాచ్ కి 593 వచ్చినాయి. జిల్లా మొత్తం మీద కూడా పోయిన సంవత్సరం ఫస్ట్ ప్రైజ్, ఫస్ట్ మార్కులతోటి ప్రథమ స్థానం నిలిచింది జిల్లా ఫస్ట్. ఇది 24-25 సెకండ్ బ్యాచ్ 583 తోటి ఐఎంఎస్శ్రీ. అదే విధంగా ఆసిఫ్ అనే అబ్బాయి 581, 578, 74, 76, 73, 65, ఈ విధంగా 26 మంది మరి 500 పైన సాధించిన మా తిలక్ స్కూల్ విద్యార్థులకు ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాను. ఎంతో కష్టపడి చదివారు. అదే విధంగా ప్రత్యేకమైన మరి స్టాఫ్ కు ప్రత్యేకమైన అభినందనలు. సబ్జెక్ట్ టీచర్లు ఎవరైతే వెనకబడి సబ్జెక్ట్ టీచర్లు అందరూ కూడా కష్టపడి పనిచేసి ఉదయం 6:30 నుంచి సాయంత్రం 9:30 వరకు స్టడీ అవర్లు ఏర్పాటు చేసి వాళ్ళ ప్రత్యేకమైన కోచింగ్ ఏర్పాటు చేసి మరి తన సొంత బిడ్డల్లాగా చూసుకొని మంచి మార్కులు సాధించడం జరిగింది. మరి వాళ్ళు అదే విధంగా మరి తిలక్ స్కూల్ 10th class parents తల్లిదండ్రులు కూడా ప్రత్యేకమైన అభినందనలు. మరి స్టడీ అవర్ 9:30కి వదిలిపెట్టినా కూడా పిల్లలు పేరెంట్స్ వచ్చి దగ్గరుండి తీసుకెళ్లి ఏ ఇబ్బంది లేకుండా వాళ్ళు కూడా సహకరించారండి. వాళ్ళందరికీ తిలక్ స్కూల్ తరఫున ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, పేరెంట్స్ తల్లిదండ్రులకు, మరి మా సహకరించిన ఎమ్మెల్యే గారికి, DO madam గారికి, డిప్యూటీ DO madam గారు, మరి అదేవిధంగా ఎంఈఓ గారికి, అదే విధంగా వార్డులోని ఇన్ఛార్జ్ బి వెంకటేశ్వర రెడ్డి గారికి, కొల్లి బ్రహ్మయ్య గారికి, వాసిరెడ్డి రవి గారికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ మరి ఈ నెక్స్ట్ ఇయర్ కూడా ఇంతకన్నా ఎక్కువ మెరిట్ ఫలితాలు సాధిస్తామని మా టీచర్స్ అందరి తరఫున కూడా ప్రత్యేకంగా మరి ముంగలుగానే మీకు మాటిస్తున్నాం. Thank you అండి అందరికీ. Thank you all of you.